Rebel star Prabhas fans Raja Saab song వచ్చిందని పండగ చేసుకోవాలా? ఈ పాట విషయంలో అంతా బాగున్నా ఇటు తమనిచ్చిన ట్యూన్ అటు లిరిసిస్ట్ ఇచ్చిన సాహిత్యం చూసి బాధపడాలా? ఇదే ఇప్పుడు రెబల్ స్టార్ ఫ్యాన్స్ ని ఆలోచనలో పడేస్తోంది. ఫస్ట్ సింగిల్లో హీరో అద్దిరిపోయేలా ఉన్నాడని సంబరపడాలా? పాటలో పసలేదని బాధపడాలా? ఇలాంటి టైంలో పాటల రచయిత అనవసరంగా దేవర మాటెత్తుతున్నాడు. దేవర మూవీ పేరు చెప్పి బాంబు పేల్చాడు. ఇదే రెబల్ సాబ్ ఫ్యాన్స్ కి కోపం తెప్పించింది. పాట రాయమంటే వివాదాన్ని తవ్వడం ఎందుకు? మిస్టర్ సరస్వతి పుత్ర, నిజంగానే మీరు సరస్వతి పుత్రుడు అనుకుంటున్నారా? ఇలాంటి డౌట్లు సెటైర్ల రూపంలో పేలుతున్నాయి. ఇంతకీ కూల్ గా ఉండే ప్రభాస్ ఫ్యాన్స్ ని పాటల రచయిత రామజోగయ్య ఎందుకు గెలికాడు? ఎలా గెలికాడు? దేవరతో రాజాసాబ్కి ఉన్న కనెక్షన్ ఏంటి? Have a look.
Rebel star Prabhas movie Raja Saab పాట వచ్చినప్పటి నుంచి కమెంట్లు, ట్రోలింగ్స్ భారీగా పెరిగాయి. ఈసారి ఇది రెబల్ స్టార్ ఫ్యాన్స్ నుంచే కాదు, డైహార్ట్ ఫ్యాన్స్ నుంచి పెరిగింది. అంటే అభిమాన హీరో సినిమా సాంగ్నే ట్రోల్ చేస్తారా అంటే అది కానే కాదు, రాజాసాబ్ పాటని కాదు. ఆ విషయంలో అభిమానులందరి డార్లింగ్ ప్రభాస్ని మోసం చేసిన బ్యాచ్ని ఉతికారేస్తుంది సోషల్ మీడియా అటాక్. రాజాసాబ్ తొలి పాటలో ప్రభాస్ పిచ్చెక్కించేలా యంగ్ లుక్లో కిక్కిచ్చాడు. కాస్ట్యూమ్స్ బాగున్నాయి, కొరియోగ్రఫీ అదిరింది, పిక్చరైజేషన్లో ఎమోషన్ క్యారీ అయింది. కానీ తమనిచ్చిన ట్యూన్లో పసలేదు, అసలు ఊపే లేదు. దీనికి తోడు ఈ పాటలో సాహిత్యం సోదిలా ఉందంటున్నారు. తనని తాను సరస్వతీపుత్రుడని చెప్పుకునే రామజోగయ్య శాస్త్రికి ఏమైందనే మాట తూటాలా పేలుతోంది. సోషల్ మీడియాలో కమెంట్లకు కౌంటర్గా రామజోగయ్య శాస్త్రి కూడా ప్రతిసారి హీరోని ఎలివేట్ చేస్తామా, కథ, సందర్భం, డైరెక్టర్ టేస్ట్ని బట్టి సాహిత్యం ఉంటుందని, కావాలంటే ఎలాంటి పాటైనా రాసేంత సరుకు తన దగ్గరుందంటూ బాంబు పేల్చాడు. అంతే, వెంటనే అంత ఓవర్ కాన్ఫిడెన్స్ ఎందుకని మండిపడ్డారు నెటిజన్స్. వేటూరి, సీతారామశాస్త్రి, చంద్రబోస్ ఎన్ని వేరియేషన్లు ఇచ్చినా ఇంత రెచ్చిపోలేదని ఒకరంటూ, ఈ పాట రామజోగయ్య శాస్త్రి రాశాడా, ఇంట్లో చిన్నపిల్లాడితో రాయించాడా అని మరో కమెంట్ పేలింది. అంతే, వెంటనే ఎవరి పనిని వాళ్ళు చేయనిస్తే రిజల్ట్ దేవరలా ఉంటుందన్నాడు. అంతే, వెంటనే మెగా ఫ్యాన్స్ నుంచి రెబల్ ఫ్యాన్స్ వరకు అంతా ఫైర్ అయ్యారు. ఆచార్య మూవీలో హీరో వేలు పెట్టడం వల్లే అది ఫ్లాప్ అయిందని అప్పట్లో నెగిటివ్ ప్రచారం చేశారు. దాన్నే రామజోగయ్య శాస్త్రి ఇలా వెటకారంగా గుర్తు చేశాడని కొందరంటే మెగా ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. ఇక ఇంకొందరు దేవర మూవీలో నీ గొప్పతనమేముంది, అదేదో ఎన్టీఆర్ జీవితాన్ని ఈ పాటల రచయిత మార్చేసినట్టు పిచ్చి ఊహల్లో తేలుతున్నాడా అని man of masses NTR fans fire అవుతుంటే, రెబల్ ఫ్యాన్స్ మాత్రం బోడిగుండికి మోకాలికి లింకు పెడుతున్నాడని కమెంట్ల దాడిని పెంచేశారు.